పాత పన్ను విధానంలో మార్పులు చేసి ఉండాల్సింది. అల్లంపాటి సురేంద్రరెడ్డి, ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు. నూతన బడ్జెట్లో పాత ఆదాయ పన్ను స్లాబులు మార్చకపోవటం సామాన్య వేతన జీవులకు తీవ్ర నిరాశ కలిగించేటటువంటి అంశం. పెరిగిన ధరలు, ప్రస్తుత ద్రవ్యోల్బణమును దృష్టిలో ఉంచుకుని పాత పన్ను విధానంలో మార్పులు చేసి ఉంటే మధ్యతరగతి వర్గాలకు, సామాన్య వేతన జీవులకు మేలు చేకూరేది. నూతన పన్ను విధానంలో ఏడు లక్షల ఆదాయం వరకు ఉండేవారికి ఇచ్చే రిబేటును పాత పన్ను విధానంలో ఉండేవారికి కూడా వర్తింపచేసి ఉండాల్సింది. సేవింగ్స్ పరిమితిని కనీసం రెండు పాయింట్ ఐదు లక్షలకు పెంచి ఉంటే పొదుపు చేసుకోవడానికి ప్రోత్సాహం ఉండేది. ఎనిమిది లక్షల వరకు పన్ను మినహాయింపు ఇచ్చి ఉంటే బాగుండేది. ప్రామాణిక తగ్గింపును యాభై వేల నుండి డెబ్బై ఐదు వేలకు పెంచడం కొంతమేర ఉపయోగకరం అయినప్పటికీ ప్రస్తుతం జీవన వ్యయం బాగా పెరిగినందున ఒక లక్ష రూపాయలకు పెంచి ఉంటే బాగుండేది. అమరావతి రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్ల కేటాయింపు, పోలవరం ప్రాజెక్టు త్వరగా పూర్తి చేయాలనే లక్ష్యం, పరిశ్రమల ఏర్పాటుకు తోడ్పాటును అందించటం, విశాఖ చెన్నై కారిడార్ ఏర్పాటు వంటివి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి మేలు చేసేవి అయినప్పటికీ రాష్ట్ర విభజన వల్ల ఏర్పడ్డ లోటు బడ్జెట్ పూడ్చటానికి, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచటానికి విభజన చట్టం ప్రకారం ప్రత్యేక హోదా ప్రకటించి ఉండాల్సింది. ఉద్యోగులందరూ కోరుకునే విధంగా ఆర్థిక భద్రత కలిగించటానికి సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానము ప్రకటించి ఉండాల్సింది.